డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుక సమావేశంలో రాష్ట్ర సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడిన మాటలలో వాస్తవం లేదని మంత్రి మాటలను Andhra Pradesh రాష్ట్ర ఐక్య కాపు నాడు సభ్యులు ఎర్రంశెట్టి రామరాజు కాపు ఖండించారు.
రామచంద్రాపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని, తన అవినీతిని నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని, రామచంద్రాపురాన్ని రక్షించుకోవాలని మంత్రి వేణు అనటం విడ్డూరంగా ఉందన్నారు. ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ, జనసేన నాయకులు తన అవినీతి నిరూపించలేకపోయారని మంత్రి వేణు అనటం విడ్డూరంగా ఉందన్నారు. రామచంద్రాపురం అనే చెట్టుకు చీడ లేకుండా చేయాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ మంత్రి వేణు మాట్లాడిన మాటల్లో వాస్తవం లేదన్నారు. మంత్రి వేణు మాట్లాడిన మాటలు దేవతా వస్త్రాలను కప్పుకున్న దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఎద్దేవా చేశారు.
వేణుగోపాలకృష్ణ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశ సభలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని, అవినీతిని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని, రామచంద్రపురాన్ని రక్షించుకోవాలని ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం, జనసేన పార్టీలు కూడా తన అవినీతిని నిరూపించలేకపోయాయని, రామచంద్రపురం అనే చెట్టును చీడ లేకుండా చెయ్యాలని, అలాగే గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తూ పలు అంశాలు మాట్లాడారు. అయ్యా మంత్రి గారు, మీరు మాట్లాడిన మాటలు దేవతా వస్త్రాలు కప్పుకున్న దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. మీరు రామచంద్రపురం నియోజకవర్గానికి వచ్చిన తర్వాత గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి ఆఫీస్ మీద దాడి చేయించింది వాస్తవం కాదా? అలాగే గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారి మీద దాడి చేయించి నియోజకవర్గంలో అల్లర్లు సృష్టించింది వాస్తవం కాదా? అలాగే ఈ నియోజకవర్గంలో చాలామంది మీద తప్పుడు కేసులు పెట్టించి ప్రజల్లో భయభ్రాంతులకు గురి చేసింది మీరు కాదా? ఇలా అనేక రకాలలో, అనేక రూపాలలో రామచంద్రపురం నియోజకవర్గం అనే చెట్టును, పచ్చని చెట్టును పాడు చేసింది మీరు కాదా? మీరు, మీ అబ్బాయి కౌలు రైతు నరేను, మీ మిత్రుడు పప్పులు మసేను వెంకన్న అలియాస్ రేవుసీను మరికొంతమందితో కలిసి చేసిన అవినీతి అక్రమాలు ఎన్నో ఉన్నాయి. జగన్నాయకులపాలెం గ్రామంలో సుమారు 4-5 కోట్ల రూపాయలు విలువ చేసే గ్రామకంఠం భూమిని కబ్జా చేయించింది వాస్తవం కాదా? ఈ విధంగా చేసిన దోపిడీలన్నింటినీ కూడా నేను ఆధారాలతో సహా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నిత్యం ప్రతినిత్యం భీమేశ్వర స్వామి ప్రతినిత్యం దర్శించుకునే భీమేశ్వర స్వామి గుడి దగ్గర మీ నిజాయితీని నిరూపించడానికి సిద్ధమా అని చెప్పేసి సవాల్ చేస్తూ ఉన్నాను. అలాగే అకాల వర్షాలకు తడిసిన ధాన్యం తాలూకు రైతులను పరామర్శించడానికి వచ్చిన గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారిని చూసి భయంతో ఉరుకులు పరుగులు తీసిన మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఏది ఏమైనా ఈ నియోజకవర్గంలో చీడ పీడ దరిద్రం అన్నీ ఒక 4 నెలల్లో పోతాయని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ నమస్కారాలు చెప్తాను.